ఇదే మా విజ్ఞప్తి ఏంటంటే, జెండాలను ఎజెండాలను పక్కన పెట్టి 42% ఇచ్చినటువంటి రిజర్వేషన్లను రక్షించుకోవడమే ధ్యేయంగా ఇవాళ అందరూ కలిసి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. రేపు మధ్యాహ్నం 2 గంటలకు కళింగ భవన్లో జరిగేటువంటి ఈ అఖిలపక్ష పార్టీలు, bc సంఘాలు, కుల సంఘాల సమావేశానికి ఇదే ఆహ్వానంగా భావించి ఇవాళ అందరూ పాల్గొనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. రేపు ఖచ్చితంగా ఇవాళ అఖిలపక్ష సమావేశం పెడతాం. ఆ తర్వాత ఈ నెల 13వ తేదీన జాతీయ రహదారులు హైదరాబాదుకు వచ్చేటువంటి, అదేవిధంగా Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి జాతీయ రహదారులు ఎక్కడున్నాయో bc రిజర్వేషన్ రక్షించాలని, అదేవిధంగా హైకోర్టు స్టే ఇవ్వడాన్ని, bc రిజర్వేషన్ల పట్ల బీజేపీ వైఖరిని నిరసిస్తూ రేపు 13వ తారీఖు నాడు ఈరోజు జాతీయ రహదారుల దిగ్బంధం చేయాలని చెప్పి కూడా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు మళ్ళీ కూర్చున్న తర్వాత ఇంకా ఎలాంటి ఉధృతమైనటువంటి కార్యక్రమాలు తీసుకోవాలి, ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం దిగొస్తుందో, ఏ విధంగా న్యాయస్థానాల్లో బీసీలకు న్యాయం జరుగుతుందో ఆ విధమైనటువంటి పోరాటాలను ఇలా చాలా సీరియస్గా తీసుకుపోవడానికి మేము సిద్ధమైనాం. ఎందుకంటే